నమస్కారం అండి, రుచుల పుస్తకం ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను మీ ముందుకు మరొక సరికొత్త హెల్దీ టేస్టీ బ్రేక్ఫాస్ట్ అనుకోవచ్చండి, ఈవినింగ్ డిన్నర్కి అనుకోవచ్చు, స్నాక్ ఐటమ్ అనుకోవచ్చు, లంచ్ బాక్స్ రెసిపీ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చండి. Wheat flour home made pasta recipe అండి. అవునండి, వీట్ ఫ్లోర్తో ఇంటి దగ్గర మనమే చేసుకునే పాస్తా రెసిపీ అండి. చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. టేస్టీగా, హెల్తీగా, సూపర్ ఈజీగా, సింపుల్గా చేసుకునే ఈ పాస్తా రెసిపీని అలా చేసుకుందామో తెలుసుకుందామండి. అవునండి, నిజం అండి. వీట్ ఫ్లోర్తో మనంతట మనం చేసుకుని తినే ఈ పాస్తా రెసిపీ వివరాలండి. దీనికోసం ముందుగా హాఫ్ కప్ అనేది హోల్ వీట్ ఫ్లోర్ అనేది తీసుకున్నానండి. అందులోకి పావు కప్పు వరకు వాటర్ పట్టినాయండి. పించ్ ఆఫ్ సాల్ట్ పట్టింది. అలాగే ఈ డో అనేదండి మనం వాటర్ కన్సిస్టెన్సీ చూసి చే కలుపుకోవాలండి. అవునండి, చాలా గట్టిగా కలుపుకోవాలండి. ఈ దీన్ని టూ పార్ట్స్గా చేసుకున్నా అండి. చేసుకుని దీన్ని మనం చపాతీ పళ్ళ మీద సింపుల్గా ఈజీగా చపాతీలా చేసుకోవాలండి. ఈ చపాతీ అనేది వచ్చేటప్పటికి మనకి పలకలుగా వచ్చేలా చూసుకోవాలండి. లేకపోతే ఈక్వల్ ఎడ్జెస్ వచ్చేలాగా కట్ చేసుకొని ఈ చపాతీని సెంటర్ భాగంలో రెండుగా కట్ చేసుకోవాలండి. అవునండి, ఈ చపాతీ మందం వచ్చేటప్పుడు మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా చేసుకోవాలండి. మందంగా చేసుకుంటే అంటే థిక్గా చేసుకుంటే అండి మనకి లోపల పాస్తా అనేది బాయిల్ అవ్వదండి. థిన్గా చేసుకుంటే పాస్తా అనేది నిలబడదండి. దీన్ని ఇప్పుడు మనము రోల్ చేసుకోవడానికి ఒక పుల్ల లాంటిది తీసుకోవాలండి. అవునండి, పుల్ల లాంటిది తీసుకోవాలి. నా దగ్గర ఒక స్టిక్ ఉందండి. ఆ స్టిక్కి రోల్ చేయడానికి ట్రై చేస్తున్నానండి. మీరు ముందుగానే స్టిక్ అనేది రెడీ చేసుకోండి, లేకపోతే స్టిక్ లేకుండా కూడా రోల్ చేసుకోవచ్చు. ఫస్ట్ హోల్ అనేది కొంచెం కేర్ఫుల్గా రోల్ చేసుకుని కొంచెం దాన్ని హాఫ్ వరకు వెళ్ళేలాగా రోల్ చేసుకుని సెంటర్ మధ్యలో కట్ చేసుకుని కొద్దిగా వాటర్ అప్లై చేసుకుని కొద్దిగా, అవునండి, ఊడిపోకుండా వాటర్ అనేది అప్లై చేసుకుని అతికించుకునండి. ఇప్పుడు ఆ స్టిక్ నుంచి ఏదైతే Pasta రోల్ ఉందో ఆ Pasta రోల్ అనేది బయటకు తీసేయాలండి. అవునండి, మిగిలినవి కూడాను చపాతీలా చేసుకుని అలాగే పాస్తాలా చేసుకుని బయట తీసుకోవాలండి. అదిగోండి, అలా బయటకు వచ్చేస్తుంది. మొత్తం అలా చేసుకుని పక్కా పెట్టుకున్నానండి. ఇది సింపుల్గా ఒక పర్సన్ ఈజీగా తినేయచ్చండి. అవునండి, వీటిని ఇప్పుడు ఉడికించాలండి. ఉడికించడానికి ముందుగా వీటికి గ్రేవీ చేసుకోవాలండి. దీనికోసం ఒక మిక్సీ జార్లో నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే రెండు నేను కాశ్మీర్ చిల్లీస్ వేసుకున్నాను కలర్ కోసం, మన స్పైసీనెస్ కోసం వన్ గ్రీన్ చిల్లీ వేసుకున్నాను. అలాగే మన గ్రేవీ కోసం టూ స్మాల్ కాకుండా మరి బిగ్ కాకుండా మీడియం సైజ్ టమోటాస్ అనేవి రెండు కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు స్పూను షుగర్ అనేది వేసుకున్నాను. వేసుకుని మిక్స్ పట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. అందులో సాల్ట్ ఏమి యాడ్ చేయలేదు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకునండి. దాంట్లో హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసుకుని అందులో హాఫ్ స్పూను టేబుల్ షుగర్ వేసుకో క్షమించాలి సాల్ట్ వేసుకోవాలండి. ఈ Pasta అనేది బాయిల్ అయ్యే వాటర్లో సాల్ట్ వేసుకుని వీటిని మనం ఇంచుమించుగా ఈ Pasta అనేది బాయిల్ అయ్యే టైం వరకు ఉడికించుకోవాలండి. నాకు ఇంచుమించుగా లో టు మీడియం ఫ్లేమ్లో పదిహేను నిమిషాల పాటు ఉడికినాయండి. ఉడికిన తర్వాత చూసారా ఎలా ఉన్నాయండి, మనకి కావాల్సిన సైజులో కట్ చేసుకో. చూసారా మొత్తం చక్కగా కుక్ అయిపోయి ఎంత ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుందో మనకి Pasta అనేది. ఇలా ఉంటే మనకి Pasta అనేది రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు మనము బాయిల్ చేసుకున్నటువంటి వాటినన్నిటిని చిన్న చిన్న పీసెస్గా హాఫ్ ఇంచ్ పీసెస్గా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ అనేది చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అవునండి, చూసారు కదా, హాఫ్ ఇంచు మొత్తం Pasta అనేది half inch half inch size వచ్చేలాగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక పాన్ అనేది తీసుకున్నానండి. పాన్లోకి వచ్చేటప్పటికి నేను కొద్దిగా ఆయిల్ అనేది వేసుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక ఆనియన్ అనేది కట్ చేసి వేసుకున్నానండి. అవునండి, కట్ చేసి వేయించుకుని కొద్దిగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత క్యారెట్ అనేది వేసుకున్నాను. మన చాయిస్ అండి, ఇందులో యాడ్ చేసుకునే వెజిటేబుల్స్ అనేవి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. మనము అందులో కూడా సాల్ట్ వేసుకోలేదు కండి మిక్సీ పట్టిన గ్రేవీలో, అందుకని చెప్పి ఇందులో చూసుకుని వేసుకోవాలండి. అలాగే క్యాప్సికమ్ అండి, ఒక హాఫ్ క్యాప్సికమ్ అనేది కట్ చేసి వేసుకున్నాను. అలాగే క్యాబేజీ వేసుకున్నానండి.
క్యాబేజ్ వచ్చేటప్పుడు ఒక పావు కప్పు క్యాబేజ్ అనేది వేసుకున్నాను. క్యారెట్ వచ్చేటప్పటికి వన్ క్యారెట్ అనేది వేసుకున్నాను. ఇవన్నీ బాగా సార్ట్అవుట్ చేసుకోవాలండి. బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందాక మిక్సీ పట్టిన పేస్ట్ ఏదైతే ఉందండి, ఆ పేస్ట్ని ఇందులో వే వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అవునండి, ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక మనకు వచ్చేటప్పటికి పించ్ ఆఫ్ టర్మరిక్ వేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వచ్చేటప్పటికండి ధనియాల పొడి వేసుకున్నాను. అలాగే కొద్దిగా మిరియాల పొడి వేసుకున్నాను. అలాగే అర స్పూన్ వచ్చేటప్పటికి మసాలా పౌడర్ అండి, గరం మసాలా వేసుకున్నాను. కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుని ఈ మసాలా అంతా మళ్ళీ ఫ్రై చేసుకున్న తర్వాత అండి, ఇంకా గ్రేవీ దగ్గర పడుతుంది అనగా మనం బాయిల్ చేసుకున్నటువంటి Pasta ఏదైతే ఉందో ఆ పాస్తాని ఇందులో వేసుకునండి. మనము కొంచెం ఇందాక వాటర్ పోసాం కదండి, అదంతా మసాలా అంతా కూడాను ఈ పాస్తాకి పట్టేదాకా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మిక్స్ చేసుకున్న తర్వాత ఆల్మోస్ట్ మనకి wheat flour home made pasta అనేది రెడీ అయిపోయినట్టండి. ఇప్పుడు దీని మీదకి మీకు ఉన్నట్టయితే కనుక కొద్దిగా కొరియాండర్ అనేది స్ప్రింకిల్ చేసుకుని మీరు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఎంజాయ్ చేయడమేనండి. నిజమండి, చాలా చాలా టేస్టీగా ఉందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని హోమ్ మేడ్ రెసిపీస్ వివరాలన్నీ తెలుసుకోవాలనుకుంటే కనుక రుచుల పుస్తకం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అక్కడ గంట సింబల్ అనేది ఉంటుందండి, దాన్ని క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నేను చేసే వంటలు అనేవి మీకు ఖచ్చితంగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ను చూస్తూనే ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఉండమంటారండి? ఉంటానండి. నా వీడియో చూసినందుకు thanks అండి. ఉంటా అండి.